Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, ఈ యూట్యూబర్స్ అసలు ఏమి ఆశించి మాట్లాడుతున్నారు మరియు సబ్స్క్రైబర్స్ కావడం కోసం, చేసుకోవడం కోసం, వ్యూస్ కోసం, డబ్బు కోసం ఎంతవరకు వెళ్తున్నారు అంటే ఇక్కడ చూడవలసింది chiluka praveen గురించి. ఈ chiluka praveen పై hanamkonda జిల్లాలోని సుబేదారి పోలీస్ స్టేషన్లో FIR నమోదైంది. అతనిపై ముస్లింలను మరియు ప్రవక్త మొహమ్మద్ను కించపరుస్తున్నట్లు వ్యాఖ్యానించడం మరియు మత కల్లోలాలకు సంబంధించి హేట్రెడ్ను ప్రమోట్ చేయడము, కమ్యూనిటీస్ మధ్య ఉండవలసినటువంటి హార్మోనీని అక్కడ దెబ్బతీయడం లాంటివి తన యూట్యూబ్లో వ్యాఖ్యానాలు చేయడం మూలన ఇతనిపై కేసు నమోదైంది సుబేదారి పోలీస్ స్టేషన్లో. ఆల్రెడీ ఇతనిపై ఇతను చేసినటువంటి వ్యాఖ్యానాలపై హైదరాబాదులో కూడా ఒక FIR అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఫరారీలో ఉన్నట్టు ఆ సంబంధిత అధికారి మీరు చూడవచ్చు.
ये chiluka praveen नाम के आदमी ने जो कल इसका u news बोल के एक यूट्यूब चैनल है, उसमें प्रॉफेट मोहम्मद साहब को लेकर जो बहुत ही गलत बात बोली, बहुत ही डेरोगेटरी कमेंट्स पास किए, उसको लेकर के AIMIM party की तरफ से भी हमारे ऑनरेबल MLA साहब और बाकी जो सीनियर नेता है उन्होंने एक हमारे को अभी एक पिटीशन, एक कंप्लेंट फाइल करी है। तो मैं सभी को आश्वासन देना चाहता हूं कि ऑलरेडी हम कल से ही इस काम पे लगे हुए हैं और वो आदमी भले ही फरार है लेकिन बहुत जल्दी हम उसको पकड़ लेंगे और उस पर एक्शन लिया जाएगा। तो जैसे ही ये मामला हमारी नोटिस में आया, हमने तुरंत उसके ऊपर एक केस बुक किया है और इस आदमी को पकड़ के हमने कई सारी स्पेशल टीम्स फॉर्म करी हैं। इसका लोकल एड्रेस, इसका नेटिव प्लेस एड्रेस वो हमने मालूम किया है। फ़िलहाल ये आदमी भागा हुआ है, लेकिन बहुत जल्दी हमारी टीम इसको पकड़ लेंगी, ज़्यादा दूर ये भाग नहीं सकता। और इसको पकड़ के जो फर्दर कानूनी कार्रवाई करनी है एज़ पर लॉ, वो हम इमीडिएटली करेंगे। इस तरह की बात वो भी एक यूट्यूब चैनल के माध्यम से डालना, वो भी एक कम्युनिटी को लेकर के डालना, ये बहुत ही गलत है। It's totally illegal, unacceptable and wrong. ये खास करके समुदाय को लेके ऐसी बात बिल्कुल नहीं डालनी चाहिए किसी भी तरफ से। और ख़ास करके अभी आने वाला जो बकरीद त्यौहार है उसको देखते हुए तो इस तरह से बात करना बहुत ही गलत है। तो पुलिस अपनी कार्रवाई करने वाली है।
इस आदमी ने ऑलरेडी अपने यूट्यूब के चैनल में अपॉलोजी डाली है, इसने अपनी गलती की माफ़ी मांगी है और इसने अपना वो पोस्ट को भी डिलीट किया है। बहुत जल्दी हम इसको पकड़ेंगे और इस पर लीगल कार्रवाई की जाएगी।
ఆ సంబంధిత అధికారి కూడా చెప్తున్నారు ఈ యొక్క chiluka praveen పై. అయినా కూడా ఇప్పటికీ అతను ఫరారీలోనే ఉన్నప్పటికీ తాను అపాలజీ చెప్పినట్లు కూడా ఆ పోలీస్ ఆఫీసర్ చెప్తున్నారు. అతన్ని పట్టుకొని చట్ట పరిధిలో శిక్షిస్తామని కూడా చెప్తున్నారు. అనగా ఈ chiluka praveen గురించి వ్యక్తిగతంగా మాకేం ఆసక్తి లేదు, కానీ డబ్బు కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఈ మత కల్లోలాలు సృష్టించడం మరియు ఒక మైనారిటీ కులస్తులకు చెందినటువంటి ప్రవక్త మొహమ్మద్ను కించపరచడం అనేది ఇది ఏ రకమైనటువంటి రాజకీయాలకు తావిస్తున్నది, ఏ రకమైనటువంటి రాజకీయాలను ప్రమోట్ చేస్తుంది అంటే తెలంగాణ ఇప్పటికే హాట్ బెడ్గా ఈ మతోన్మాద శక్తులకు తయారైనటువంటి సంగతి అందరికీ తెలిసినప్పుడు మరి ఇలాంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబించి ఉంటున్నారు. ఇది లేటెస్ట్గా 25వ తేదీ రోజు దరఖాస్తు ఇస్తే 27వ తేదీ రోజు ఇది FIR అయింది. ఆ FIR ప్రకారమే చర్యలైతే పోలీసులు ఎట్లాగో తీసుకుంటారు. కానీ మనము గత వారంలో కూడా జ్యోతి మల్హోత్రా అనబడేటువంటి ఒక ట్రావెల్ యూట్యూబర్, ఆ ట్రావెల్ యూట్యూబర్ తమ యొక్క లైఫ్లో చాలా లగ్జరియస్కు అలవాటు పడిన మీదట ఆ డబ్బుల సంపాదన కోసం పాకిస్తాన్కు చెందినటువంటి ISI తో సంబంధాలు కలిగి ఉండి వాళ్లకు దేశానికి సంబంధించినటువంటి రహస్యాలను అందజేస్తున్నటువంటి ఆరోపణలపై ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు ఆవిడ్ని. మరి ఇలాంటివి డబ్బు కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఎంతవరకు పోతారు అనబడేటువంటి విషయాన్ని కూడా మనము గమనంలోకి తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. ఈ యొక్క దరఖాస్తుదారుడు hanamkondaకు చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఎన్ని FIRలు అవుతాయో ఏమీ తెలియనటువంటి స్థితి. కానీ ఇటువంటి హిందూ మతానికి సంబంధించి అన్న వ్యక్తులు ఎవరైనా కానీ, లేదా మతము యొక్క ఆ ప్రసక్తి లేకుండా, ఆ యొక్క అంశము లేకున్నా కూడా మైనారిటీ మతస్థులను, మైనారిటీలకు చెందినటువంటి మతానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది అనివార్యంగా అర్థము చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అంటే ఇక్కడ హిందూ మతోన్మాద శక్తులకు ఊతం ఇచ్చినట్టుగానే ఉంటుంది. ఈ యొక్క మతోన్మాద శక్తుల చేతుల్లో ఇలాంటి యూట్యూబర్స్ ఏ కులమైనా కానీ, ఏ SC అయినా, ST అయినా, BC అయినా కూడా ఆ యొక్క హిందూ మతోన్మాద శక్తులకు ఒక ఆయుధంగా ఉపయోగపడడమే తప్ప ఇంకా మరొకటి కాదని కూడా తెలియజేస్తున్నాము. భారతదేశంలో చూడవలసినటువంటి విపత్కర పరిస్థితులను ఇప్పటికే దేశమంతా అనుభవిస్తున్నప్పుడు దేశంలో ఉన్నటువంటి 14.2 మైనారిటీస్ యొక్క మతం పట్ల, ఆ యొక్క వ్యక్తుల పట్ల, ఆ యొక్క అలవాట్ల పట్ల, ఆ యొక్క సంస్కృతి పట్ల, మరి వాడు గౌరవించినటువంటి మొహమ్మద్ ప్రవక్త పట్ల కూడా గౌరవంగానే ఉండవలసినటువంటి అవసరము. మెజారిటీలో ఉన్నటువంటి వాళ్ళలో ఈ యొక్క హిందూ మతాన్ని ఆచరించే, అనుసరించేటువంటి వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తే సరైన శిక్ష వాళ్లకు కోర్టుల ద్వారా కానీ పోలీస్ స్టేషన్ల ద్వారా కానీ ఖచ్చితంగా దొరకాలని చెప్పి ఆశిస్తున్నాము. Thank you.
Fair media में आपका स्वागत है। हमारे चैनल को सब्सक्राइब करें और हमारे वीडियो देखें। हर अपडेट के लिए घंटी आइकन चालू करें। हम वास्तविक और निष्पक्ष समाचार और राजनीतिक अपडेट प्रदान करते हैं।